భారతదేశంలో భిన్న సంస్కృతులు, భిన్న భాషలు మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. భారతదేశం భాషా వైవిధ్యంలో అగ్రగామిగా నిలుస్తుంది. సంస్కృతితో పాటు వేషధారణ, ఆహారపు అలవాట్లు కూడా భిన్నమే మనకి. ఇక అనేక భాషలకు పుట్టినిల్లు మన భారత్. అందుకే భారత్ను మినీ వరల్డ్గా భావిస్తారు. భారతీయులు కూడా అనేక దేశాల్లో ఉంటున్నారు. 2025 నివేదిక ప్రకారం భారత్లో ఎక్కువగా మాట్లాడుతున్న 10 భాషలు ఏంటి, వాటి గురించి వివరాలు అనేది ఈ వీడియోలో మీకోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోస్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel SaradagaKasepu. మన భారతదేశంలో మొట్టమొదటి స్థానంలో ఉన్న భాష హిందీ. హిందీని దేశంలో 540 మిలియన్ల మంది మాట్లాడుతున్నారు. అత్యధికంగా మాట్లాడబడే భాషగా ఆధిపత్యం చెలాయిస్తుంది హిందీ. ఉత్తర భారత రాష్ట్రాలైన ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్లలో ప్రధాన భాషగా ఉంది. ఇది జాతీయ స్థాయిలో సమాచార వినిమయ భాషగా బాలీవుడ్ సినిమాల ద్వారా సాంస్కృతిక ప్రభావం చూపుతుంది. హిందీ యొక్క విస్తృత వ్యాప్తి, దాని అధికారిక భాషా స్థాయి విద్యా వ్యవస్థలో దాని ఉనికిని బలపరుస్తుంది. ఇక రెండవ స్థానంలో ఉంది బెంగాలీ. పశ్చిమ బెంగాల్, త్రిపురలో ప్రధాన భాషగా ఉన్న బెంగాలీని దేశంలో 100 మిలియన్ మంది మాట్లాడుతున్నారు. సాహిత్యం, కళలలో గొప్ప వారసత్వం కలిగి ఉంది బెంగాలీ. రవీంద్రనాథ్ ఠాగూర్ లాంటి సాహితీవేత్తల ద్వారా ఈ భాష ప్రపంచ గుర్తింపు పొందింది. బెంగాలీ మాట్లాడే జనాభా సంఖ్య దాని సాంస్కృతిక బలాన్ని సూచిస్తుంది. ఇక మూడో స్థానంలో ఉంది మరాఠీ. మహారాష్ట్రలో మాట్లాడే భాష మరాఠీ. దేశంలో మరాఠీని 85 మిలియన్ మంది మాట్లాడుతున్నారు. ముంబై వంటి ఆర్థిక రాజధానుల్లో గణనీయమైన ప్రభావం చూపుతుంది. మరియు సాహిత్యం, నాటకం, సినిమా రంగాల్లో కూడా మరాఠీ భాష గొప్ప స్థానాన్ని కలిగి ఉంది. ఇక నాలుగో స్థానంలో తీయనైన మన తెలుగు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ప్రధాన భాషగా ఉన్న తెలుగు ద్రావిడ భాషల్లో అత్యంత విస్తృతంగా మాట్లాడబడుతుంది. తెలుగు సినిమా రంగం, సాహిత్యం దీని జనాదరణ మరింత పెంచాయి. తెలుగు భాష సంపన్నత దాని సాంస్కృతిక గుర్తింపును బలపరుస్తుంది. దేశంలో 83 మిలియన్ మంది తెలుగు భాష మాట్లాడుతున్నారు. ఇక ఐదవ స్థానంలో ఉంది తమిళం. తమిళనాడు, శ్రీలంకలో కొంత భాగం మాట్లాడబడే భాష తమిళం. ప్రపంచంలోనే అత్యంత పురాతన భాషలలో ఒకటిగా గుర్తింపు పొందింది. సంగమ సాహిత్యం నుండి ఆధునిక సినిమా వరకు తమిళం దాని సాంస్కృతిక గాఢతను నిలుపుకుంది. ప్రస్తుతం దేశంలో 78 మిలియన్ మంది మాట్లాడుతున్నారు తమిళం. ఇక గుజరాతీది ఆరో స్థానం. గుజరాత్లో మాట్లాడబడే గుజరాతీ వాణిజ్య కేంద్రాలైన అహ్మదాబాద్, సూరత్లలో బలమైన ఉనికిని కలిగి ఉంది. గాంధీజీ లాంటి మహానుభావులు సాహిత్యం దీనిని ఖ్యాతిని పెంచింది. 60 మిలియన్ మంది దేశంలో గుజరాతీ మాట్లాడుతున్నారు. ఇక ఏడవ స్థానంలో మన కన్నడ ఉంది. కర్ణాటకలో మాట్లాడబడే కన్నడ భాష సాహిత్యం, సినిమా, సాంకేతిక రంగంలో బెంగళూరు వంటి నగరాల ద్వారా ప్రముఖమైంది. కన్నడ సాహిత్యం 8 జ్ఞానపీఠ పురస్కారాలను గెలుచుకుంది. 48 మిలియన్ మంది దేశంలో కన్నడ భాషను మాట్లాడుతున్నారు. ఇక ఎనిమిదో స్థానంలో ఒడియా ఉంది. ఒడిశాలో మాట్లాడబడే ఒడియా శాస్త్రీయ భాష హోదా కలిగిన 6 భారతీయ భాషల్లో ఒకటి. జగన్నాథ సంస్కృతి, సాహిత్యం దీని గుర్తింపును బలపరిచాయి. ప్రస్తుతం ఈ భాషను దేశంలో 38 మిలియన్ మంది మాట్లాడుతున్నారు. మలయాళం తొమ్మిదో స్థానంలో ఉంది. కేరళలో మాట్లాడబడే మలయాళం సాహిత్యం, సినిమా రంగాల్లో గణనీయమైన ప్రభావం కలిగి ఉంది. దీని శాస్త్రీయ హోదా, గొప్ప సాహిత్యం దీనిని ప్రత్యేకంగా నిలబెట్టాయి. దేశంలో 35 మిలియన్ మంది మలయాళం మాట్లాడుతున్నారు. ఇక 10వ స్థానంలో ఉంది పంజాబీ. పంజాబ్లో మాట్లాడబడే పంజాబీ బాంగ్రా, గురుబానీ సినిమా ద్వారా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఈ భాష పంజాబీ డయాస్పోరాల్లో కూడా బలమైన ఉనికిని కలిగి ఉంది. దేశంలో 34 మిలియన్ మంది ఈ భాషను మాట్లాడుతున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, భారతదేశంలో టాప్ 10లో ఉన్న 10 మన భాషల గురించి అయితే ఈ వీడియోలో చూసాము. సో ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. అలాగే వీడియో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి.